కిర్లంపూడి మండలం బూరుగుపూడిలో కిర్లంపూడి మండల తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, మాజీ ఎంపీపీ, ఎంపీటీసీ సభ్యులు పాటంశెట్టి రవి ఆధ్వర్యంలో అలివేలు మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో 108 కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కర్ణాకుల పెద్దకాపు పాటంశెట్టి మీసాల నాగేశ్వరరావు, బాలకుల చిన్నోడు, కర్నీ శ్రీను, పాటంశెట్టి బోరయ్య, కర్రి ప్రకాశ్రావు, జనసేన నాయకులు పాటంశెట్టి రమేష్, కార్నాకుల సూరిబాబు, పాటంశెట్టి సూరిబాబు, కార్నాకుల సత్యబాబు, బీజేపీ నాయకులు బాలిన వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మాది బూరుగుపూడి గ్రామం. నా పేరు పాటంశెట్టి రవి. మరి ఈవేళ రాష్ట్ర పార్టీ, మరి కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఆదేశానుసారం మరి ఇక్కడ ఈ బూరుగుపూడి గ్రామంలో వెంకటేశ్వర స్వామి గుడిలో 108 కొబ్బరికాయలు కొట్టి మరి ఈ కార్యక్రమం చేయటం. ఈ కార్యక్రమానికి గల ముఖ్య ఉద్దేశం మరి మన తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో మరి మనం ఎంతో పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదం మీద కార్యక్రమం చేస్తున్నాం. మరి ఆ లడ్డూ కార్యక్రమాన్ని జంతువులకు సంబంధించిన కొవ్వు పదార్థాలతో తయారు చేసిన నెయ్యితోటి లడ్డూ ప్రసాదం తయారు చేయడం, దానివల్ల మరి ఆ పవిత్రత పోయి పాపం చుట్టుకుంటుందనే ఉద్దేశంలో మన రాష్ట్ర పార్టీ ఈ కార్యక్రమం కొబ్బరికాయలు కొట్టి స్వామివారిని ఈ పాపాలు చేసిన ప్రభుత్వాన్ని ఎలాగా పంపేశారు జనం, వాళ్ళకి శిక్ష పడేలాగా మరి ఈ పాపాలన్నీ పోయి మరి శాంతి చేకూరాలని స్వామివారిని వేడుకుంటూ ఇక్కడ మా కూటమి ప్రభుత్వం కార్యకర్తలు అందరం కూడా 108 కొబ్బరికాయలు కొట్టి మరి ఇక్కడ పరిహారం చేయడం జరిగింది. సెలవు.
గోవిందా!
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 గోవిందా! గోవిందా! గోవిందా!